Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఒక్కసారి ఈ ఎండాకాలంలో చేసి పెట్టుకుంటే ఆరు నెలల పాటు మనం ఎంజాయ్ చేయగలిగే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా ఉండే మ్యాంగో మురబ్బాని చేసి చూపించబోతున్నాను. మనకి ఎప్పుడైనా భోజనం చేసిన తర్వాత కానీ, నోరు బాగలేకపోయినా కానీ అప్పుడప్పుడు మనం పుల్ల పుల్లగా, తీతీగా, కారకారంగా తినాలి అని అనిపించినప్పుడు ఇలాంటి మురబ్బాని చిన్న ముక్క నోట్లో వేసుకుంటే నోట్లో బ్లాస్టేనండి. చేసుకోవడం చాలా సులభం, ఒక్క రోజులో పని అయిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ మురబ్బాకి ఏమేం కావాలో ఎలా చెయ్యాలో ఇప్పుడే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇటువంటి మురబ్బాలు తయారు చేసుకునేటప్పుడు మనం మామిడికాయ బాగా పుల్లటి మామిడికాయ తీసుకోని అవసరం లేదండి. అంటే జనరల్గా మాగాయకి తొక్కుడు పచ్చడికి తీసుకునేలాంటి వెరైటీ అవసరం లేదు. కొంచెం పులుపు కొంచెం తీపి ఉండే ఎటువంటి వెరైటీ అయినా బాగుంటుంది. ఇప్పుడు నేను మురబ్బా చేస్తున్న ఈ మామిడికాయల వెరైటీ అయితే ఏంటో నాకు తెలియదండి, మా ఫ్రెండ్ పంపించారు. పులుపు ఎక్కువ లేదు, సమానంగా ఉంది అని చెప్పి మురబ్బా చేయడానికి స్టార్ట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే తోతాపురి అంటారు చూసారా, కలెక్టర్ మామిడి, అలాంటి వాటితో చేసుకుంటే ఈ మురబ్బాలు చాలా బాగుంటాయి. నేను ఇక్కడ మీకు అన్నీ పర్ఫెక్ట్గా కొలతల ప్రకారం చూపిస్తానండి. మనం తీసుకున్న మామిడికాయనన్నీ రఫ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలాంటి సైజు ముక్కలైనా పర్వాలేదండి. మనం వీటిని ఇప్పుడు ఉడికించి మిక్సీ వేసేస్తాం కాబట్టి ఎలా కోసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇవాల్టి వీడియోలో మిక్సీ వేసి చేసే విధానమే చూపిస్తున్నానండి. ఒకవేళ మిక్సీ వేసే ఉద్దేశం లేని వాళ్ళైతే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మామిడికాయ చుట్టూతో ఉన్న భాగాన్ని అంతటిని ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు నేను కొలుచుకుంటున్నానండి. మూడు కప్పులు ముక్కల దాకా వచ్చాయండి నాకు ఇక్కడ. నేను ఇక్కడ మెజరింగ్ కప్తో మూడు కప్పులు చూపిస్తున్నానండి. మీ ఇష్టం అండి, మెజరింగ్ కప్ లేకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న ఏ కప్పుతో అయినా మెజర్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకుని మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో one and half cups water దాకా పోసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ పొయ్యి మీద పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడకటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఒకవేళ అవసరపడితే వాటర్ ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకుని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు చూడండి, ఇందాకటికి ఇప్పటికి కలర్లో చేంజ్ వచ్చింది, ఉడికిపోయినట్టుగా అనిపిస్తుంది. మనం ఒక గెరిట్లోకి తీసుకుని ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ నొక్కి చూసి బాగా ఉడికిపోయింది అని అనిపిస్తే ఇంకా పొయ్యి కట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఉడికించిన మామిడికాయ ముక్కల్ని వాటర్తో సహా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారే వరకు చల్లారి పెట్టుకోవాలి. నేను చేసేది మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసే ప్రొసీజర్ కాబట్టి ఇలా ప్లేట్లోకి తీసుకుని మొత్తం పూర్తిగా చల్లారడం కోసం ఉంచుకుంటున్నాను. చాలామంది మిక్సీలో వేయకుండా ఉడికించేటప్పుడే బాగా మెత్తగా ఉడికించి డైరెక్ట్గా స్ట్రైనర్లోకి పెట్టుకుని బాగా నలుపుతూ గుజ్జునంతా స్ట్రెయిన్ చేసుకుంటూ ఉంటారు. నాకెందుకో ఆ ప్రొసీజర్ కొంచెం కష్టంగా అనిపించిందండి, అందుకే నేను ఇలా మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలన్నీ పూర్తిగా చల్లారిపోయాయండి. చల్లారిపోయిన మామిడికాయ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న గుజ్జునంతటిని ఒక అడుగు మందంగా ఉన్న పాత్రలోకి, మనం దేంట్లో అయితే ఉడికించదలుచుకున్నామో అదే పాత్రలోకి ఒక స్ట్రైనర్ సహాయంతో మొత్తం గుజ్జునంతటినీ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం గుజ్జునంతటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల అక్కడక్కడ పీచు లాంటి పదార్థాలు ఏమున్నా స్ట్రెయిన్ అయిపోయి మెత్తని గుజ్జు లాంటి పదార్థం మాత్రం మనకి కలెక్ట్ అవుతుంది. ఎంత ఉడికించినప్పటికీ కూడా అంతో ఇంతో పీచు లాంటి పదార్థం కంపల్సరీగా ఉంటుందండి. కాబట్టి ఈ స్టెప్ని మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ గుజ్జునంతటిని పొయ్యి మీద పెట్టి మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పుడు షుగర్ వేసి కలుపుకోవాలి. షుగర్ వేయగానే మామిడికాయతో కలిసి బాగా వాటర్ రిలీజ్ అవుతుందండి. మొత్తం పలచపడుతుంది. మొత్తం ఆ పలచపడిన మొత్తాన్నంతటినీ కూడా మళ్ళా గట్టిగా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. చాలామంది ఈ ప్రొసీజర్లో పంచదార బదులు బెల్లం కూడా వేసి చేసుకుంటూ ఉంటారండి. మన ఇష్టం అండి, బెల్లమైనా వేసి చేసుకోవచ్చు. గుజ్జంతా వేడెక్కి కూత కూత ఉడుకుతూ ఉన్నప్పుడు పైకి చిందే అవకాశం ఉంటుందండి. మనం మూత పెట్టి ఉడికించడం సేఫ్టీ. కానీ అడుగు అంటకుండా ఫ్రీక్వెంట్గా మూత తీసి కలుపుతూ ఉండాలి. టెన్ మినిట్స్ ఉడికించేసరికి గుజ్జంతా కొంచెం దగ్గర పడి ఇలా కొత్త కొత్త బబుల్స్ వస్తున్న ఈ టైంలో హాఫ్ స్పూన్ మిరియాల పొడి, త్రీ ఫోర్త్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ నిండుగా రెడ్ చిల్లీ పౌడర్ కారం వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మామిడికాయ గుజ్జులో మళ్ళీ మనం Chilli flakes కూడా వేస్తామండి. దాన్ని బట్టి కారం మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటూ ఉండాలి. చాలామంది ఈ మురబ్బా ఉడికించేటప్పుడు ఫ్లేవర్ కోసం చెక్క, లవంగం, మసాలా ఆకు వేసి కూడా ఉడికించుకుంటూ ఉంటారండి. మీకు ఇష్టమైతే అవి కూడా వేసి ఉడికించుకోవచ్చు. ఇవాళ నేనైతే అవేమీ వెయ్యట్లేదండి, చాలా సింపుల్గానే చేస్తున్నాను. కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి బాగా మిక్స్ అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసి కలుపుకోవాలి.
ఉప్పు కూడా మిక్స్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా Chilli flakes వేసి కలుపుకోవాలి. Chilli flakes అయితే ఈ మురబ్బాలో మంచి టేస్ట్ని ఇస్తాయండి. మిరపకాయ గింజలు పంటి కింద పడినప్పుడు కమ్మటి వాసన వస్తూ టేస్ట్ చాలా బాగుంటుంది. వేయవలసిన పదార్థాలన్నీ వేసేసాం, బాగానే ఉంది. కానీ ఇది ఎప్పుడు దించాలి అనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుందండి. దానికి కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. దీనికోసం ఎలా చెక్ చేసుకోవాలంటే, ఒక ప్లేట్లో కొంచెం మురబ్బాని తీసి ప్లేట్లో వేసి ఇలా వంచితే వెంటనే వాలిపోయింది చూసారా. అలా వస్తే ఇంకా కాసేపు ఉడికించాలని అర్థం. ఇంకో టూ టు త్రీ మినిట్స్ ఉడికించేసరికి ఇప్పుడు చూడండి, ప్లేట్లో వెయ్యగానే మురబ్బా వెంటనే జారిపోకుండా కొంచెం స్లోగా జారుతూ వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ మనం పొయ్యి మించి దించేయడానికి. ఇలా ఉన్నప్పుడు కనుక మనం పొయ్యి కట్టేస్తే చల్లారేసరికి ఇంకొంచెం థిక్ అవుతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మురబ్బాని ఎండబెట్టడం కోసం మూడు ప్లేట్లు తీసుకున్నానండి నేను. ఇక్కడ హాఫ్ స్పూన్ దాకా నెయ్యిని వేసి పూర్తిగా ప్లేట్ అంతా అప్లై చేయాలి. మనకి మురబ్బా కొంచెం థిక్గా ఉండాలి, లావుగా ఉంటేనే బాగుంటుంది అని అనుకుంటే రెండు ప్లేట్లలో మాత్రమే వేసుకోవచ్చండి. నాకు ఇది కారంతో కూడుకున్న మురబ్బా కాబట్టి కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందని నేను మూడు ప్లేట్లలోకి వేస్తున్నాను. మనం తయారు చేసిన మురబ్బానంతటిని మూడు ప్లేట్లలోకి కూడా సమానంగా అడ్జస్ట్ చేసుకుని పూర్తిగా ప్లేట్ అంతా పరిచేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ప్లేట్ని ఇలా మనం రౌండ్గా రోల్ చేస్తూ ఉంటే మొత్తం అన్ని వేపులకి పరుచుకుంటుందండి.
చాలామంది ఇలా మురబ్బాని ఎండలో పెట్టకుండా ప్లేట్లలో పోసిన దాన్ని ఫ్యాన్ గాలి కిందే ఆరపెట్టుకుంటూ ఉంటారు. ఫ్యాన్ గాలి కింద అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, అంతేనండి. ఇప్పుడు ఈ మురబ్బా ప్లేట్స్లో చుట్టూతో ఎడ్జెస్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆ ఎడ్జెస్లో కనుక క్లీన్ చేయకపోతే డ్రై అయిపోతే తీయడం కష్టం అవుతూ ఉంటుంది. అందుకని ఎడ్జెస్ అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. నేనైతే ఎండలోనే పెట్టానండి. ఎండలో పెట్టుకోవడం కుదరని వాళ్ళైతే ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు.
బాగా ఎక్కువ ఎండ అయితే ఒక్క రోజులో కూడా ఎండిపోతుందండి, లేదంటే టూ డేస్ పట్టచ్చు. మామిడికాయ గుజ్జు మనం పోసిన మందాన్ని బట్టి కూడా ఎండడం అనేది ఆధారపడి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, నాకు ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. ఇది పర్ఫెక్ట్గా మొత్తం డ్రై అయిపోయిందండి, పూర్తిగా ఎండిపోయింది. ఇలా డ్రై అయిన మురబ్బాని కత్తి సహాయంతో ముందుగా ఎడ్జెస్ని అంతటినీ ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే మురబ్బా ఈజీగా ప్లేట్ నుంచి ఊడి వచ్చేస్తుందండి. ప్లేట్కి ఆల్రెడీ మనం నెయ్యి రాసి వేయడం వల్ల
అస్సలు ఇబ్బంది ఏమి ఉండదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఒక సైడ్ పట్టుకుని లేపితే చక్కగా ఊడొచ్చేస్తుంది. షైనీ షైనీగా గ్లాసీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగే మిగతా ప్లేట్స్లోంచి కూడా మురబ్బాని బయటికి తీసి మనకి నచ్చిన విధంగా స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో స్ట్రిప్స్గా కానీ మనకి నచ్చిన విధంగా కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని స్క్వేర్ ముక్కలుగా, కొన్ని లాంగ్ పీసెస్గా కట్ చేసి రోల్స్ లాగా రౌండ్ చేసి ఉంచుకున్నాను. ఇలాగే మనం పచ్చి మామిడికాయలతో కాకుండా పండు మామిడికాయలు అంటే బంగినపల్లి కాయలు వచ్చినప్పుడు వాటిని కూడా ఇలాగే మిక్సీ వేసి ఉడికించి పంచదార కానీ బెల్లం కానీ వేసి చేసుకుంటే అదే మామిడి తండ్రలాగా కూడా మనం వాడుకోవచ్చు. ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చేసిన ఈ మామిడికాయ మురబ్బా ముక్కల్ని కానీ రోల్స్ని కానీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టవలసిన అవసరం లేదండి, బయటే ఉంచి స్టోర్ చేసుకోవచ్చు. గ్లాసీ గ్లాసీగా షైనీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంట్లోనే తయారు చేసుకున్న ఈ మురబ్బా నోట్లో పెట్టుకోగానే తీయగా, పుల్లగా, కారంగా నోట్లో తగులుతూ మంచి ఫీల్ వచ్చిందండి. మిరపకాయ గింజ అయితే పంటి కింద పడగానే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చిందని చెప్పచ్చు. మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేయండి. మురబ్బానంతటిని ఇలా రోల్స్ లాగా చుట్టి డబ్బాలో పెట్టి ఉంచితే అటు వెళ్తూ ఇటు వస్తూ చిన్న చిన్న ముక్క నోట్లో వేసుకుంటే తినే కొద్దీ తినాలనిపించిందండి. ఎలా ఉందండి నా ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీరిచ్చే చిన్న కామెంట్ ఆర్ లైక్ నాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.